హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mom's Diary Telugu. Apple jam so పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా వరకు ఇష్టపడే రెసిపీ అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా హెల్తీగా చేసుకోవచ్చు ఇంట్లోనే, అండ్ ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇంకెందుకు ఆలస్యం, let's start the video. So నేనైతే ఇక్కడ రెండు యాపిల్స్ తీసుకుంటున్నాను. బీట్రూట్ వచ్చేసి ఇది మొత్తం కాదు, ఒక హాఫ్ సరిపోతుందన్నమాట. అండ్ వీటిని ఒక వన్ అవర్ అవుతుంది ఇలా వాటర్లో వేసేసి ఉంచాను. సో ఇలా కొంచెం కొంచెంగా ఇలా రబ్ చేస్తూ ఉంటే పైన ఉన్న పౌడర్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. అప్పుడు పిల్లలకి కట్ చేసి ఇవ్వచ్చు కడిగేసేసి.
నేను తీసుకున్న రెండు యాపిల్స్ని అయితే అసలు పొట్టు తీయకుండా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేశాను. బీట్రూట్ని మాత్రం పొట్టు తీసి సన్న ముక్కలుగా కట్ చేశాను. నా దగ్గర స్టీమర్ లేదు కాబట్టి ఇలా ఓపెన్గానే వాటర్ ఇలా పెట్టేసేసుకుని స్టీమర్ టైప్లో అయితే బాగా ఉడికించేస్తున్నాను అనమాట. ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఆఫ్ చేసేసుకో.
దానికి వాటర్ అయితే చాలా తక్కువగానే పెట్టుకోండి. ఎక్కువ వాటర్ ఉండడం వల్ల ఇందులో ఉన్న చాలా విటమిన్స్ అవన్నీ కూడా వాటర్లోనే ఉడికి అందులోనే పోతాయి. సో చాలా వరకు తక్కువగా సరిపడా వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇదైతే కొంచెం వేడి తగ్గింది, ఇంకొంచెం ఉంది. ఈలోపు మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇలా కడాయి పెట్టేసేసుకొని దీన్ని ఇందులో వేసేస్తాను.
ఊరికనే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకే ఆర్డర్లో కలుపుతూ ఉండాలి థిక్నెస్ వచ్చేంత వరకు. పెద్దవాళ్ళకైతే షుగర్ వేసుకోవచ్చు. సో ఇది పిల్లల కోసమే కాబట్టి నేనైతే బెల్లం తురుము వేస్తున్నాను. ఎటువంటి డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం ఒక నాలుగు మిరియాలు దంచుకొని వేస్తున్నాను. అస్సలు ఏం ఘాటుగా అనిపించదు, టేస్ట్ తెలియదు మనం వేసినట్టు కూడా.
సో ఇదండి healthy and tasty apple jam అయితే రెడీ అయిపోయింది. సో కరెక్ట్గా దీన్ని ఉడికించే విధానం అన్ని ప్రాసెస్ కరెక్ట్గా చూసుకొని ఒక గ్లాస్ జార్లోనే ఉంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు ట్వంటీ డేస్ అబోనే చక్కగా స్టోరేజ్ ఉంటుంది. కానీ చిన్నపిల్లలు ఇష్టపడితే మాత్రం ట్వంటీ డేస్ వరకు ఉండడం కూడా కష్టమే. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండాలి అంటే నార్మల్గా గ్లాస్ జార్లోనే స్టోర్ చేసుకుంటే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Like, share and also subscribe our channel. Thank you for watching.